Kalvakuntla Kavitha KCR గారాల పట్టి. ఈ నేపథ్యం ఆమెను ప్రజా జీవితంలోనూ రాజకీయంగానూ ముందుంచింది. ఆమె తెలంగాణ జాగృతి పేరిట సంస్థ నెలకొల్పినా, తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నా చాలా మంది నేతల కంటే తెలంగాణ రాజకీయాలలో ఆమె పేరు ముందు వరుసలో ఉంటుంది. దానికి కారణం kcr. kcr అన్న ఈ మూడు అక్షరాలే అని అంటారు అందరూ. కవిత తాను kcr ఫోటో వాడను, బీఆర్ఎస్ పేరు తలుచుకోను అని చెప్పినా కూడా జనాలు మాత్రం ఆమెను kcr కుమార్తెగానే ఆదరిస్తున్నారన్నది నిజం. కవిత గత నెల నుంచి జనంలో ఉంటున్నారు. ఆమె జిల్లా పర్యటనలు చేస్తున్నారు. వివిధ వర్గాల ప్రజలను కలుస్తున్నారు. ఇక మీడియాతో కూడా ఇంటరాక్షన్ బానే చేస్తున్నారు. అయితే కవిత ఎక్కడ ఏమి మాట్లాడినా బీఆర్ఎస్ ని టార్గెట్ చేస్తున్నారు. లోకల్గా ఉన్న లీడర్లను ఆమె విమర్శిస్తూ ఘాటైన రాజకీయానికి తెరతీస్తున్నారు. అంతేకాదు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఆమె వేసిన ట్వీట్ కూడా రాజకీయంగా వైరల్ అయింది. ఖమ్మంలో ఆమె మాట్లాడుతూ తుమ్మల నాగేశ్వరరావు వంటి వారిని దూరం పెట్టడం వల్లనే పార్టీ ఓడిందని చెప్పుకొచ్చారు. ఇలా ఆమె బీఆర్ఎస్ తప్పులను ఇవి అని తనదైన కోణంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏకిపారేస్తున్నారు. దాంతో గులాబీ పార్టీలో నేతలు దీని మీద మల్లగుల్లాలు పడుతున్నారు. మరోవైపు చూస్తే బీఆర్ఎస్ నేతలు కూడా గతంలో మాదిరిగా సున్నితంగా వ్యవహరించడం లేదు. ఏ విషయమైనా సరే ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. ఆమెకు మాటకు మాట అప్పచెబుతున్నారు. అంతేకాదు, ఆమె మీద తీవ్రంగా విమర్శలు కూడా చేస్తున్నారు. ఆమె kcr కుమార్తెని గతంలో కొంత మెత్తగా మాట్లాడిన వారు సైతం ఇప్పుడు ఆమె మీద హీటెక్కించే విమర్శలు చేస్తున్నారు. అంటే దాని వెనక అధినాయకత్వం ఆలోచనలు ఉన్నాయని అంటున్నారు. ఆ జోరుతోనే లిక్కర్ రాణి అని కవితను మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇప్పటిదాకా బీఆర్ఎస్లో ఎవ్వరూ ఆ విమర్శలు చేయలేదు. లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ అయి జైల్లో కొన్నాళ్లున్నారు. దాని మీద ప్రత్యర్థులు అడపాదడపా ఏమైనా అంటే అన్నారు. కానీ బీఆర్ఎస్ నుంచి ఒక్క నేత కూడా ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు ఒక మాజీ మంత్రి ఈ విధంగా విమర్శించారు అంటే కవిత విషయంలో బీఆర్ఎస్ పెద్దల ఆలోచనలు మారుతున్నాయని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కవితతో తమకు ఎటువంటి బంధం లేదని స్పష్టంగా పార్టీ కేడర్కి అలాగే తెలంగాణ రాజకీయానికి జనాలకు చెప్పడానికి బహిష్కరణ అస్త్రం ఆమె మీద ప్రయోగించవచ్చని కూడా అంటున్నారు. ఆమెను ఇప్పటిదాకా సస్పెండ్తోనే సరిపెట్టారు. మనసు మార్చుకుంటే తిరిగి చేర్చుకోవాలని అలా చేశారని అంటున్నారు. కానీ జరుగుతున్నది వేరుగా ఉందని అంటున్నారు. కవిత కొత్త పార్టీ దిశగా అడుగులు వేస్తున్నారు లేదా వేరే రాజకీయం చేయాలని చూస్తున్నారా అని బీఆర్ఎస్ పెద్దలు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలో ఆమెకు పార్టీ నుంచి పూర్తిగా బంధాలు తెంచేలా తీవ్ర చర్యలకే దిగబోతున్నారని టాక్ అయితే ప్రచారంలో ఉంది. అయితే అది కూడా కొత్త ఏడాది గిఫ్ట్గా రెడీ చేస్తున్నారని, అప్పుడు బహిష్కరిస్తే మర్చిపోకుండా ఉంటుందని అంటున్నారు. చూడాలి మరి కవితకు కొత్త సంవత్సరంలో మర్చిపోలేని పెద్ద దెబ్బ తగలబోతోందా అని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.